ఆటోమేటిక్గా దేశం బలహీనపడుద్ది. అలాంటి పరిస్థితుల్లో లేకుండా ఉండాలని మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. వాటన్నిటికంటే కూడా ప్రజలు నేను కోరుకునేది, మీరు ఎరుకతో ఉన్నంతకాలం, అంటే డెమోక్రసీ is eternal vigilance అంటారు. అంటే మీరు నిరంతర పహారా కాస్తే తప్ప ప్రజాస్వామ్యం బలపడదు. అందుకని మీరందరూ నిరంతరమైన విజిలెన్స్తో ఉండాలి, నిరంతరం ఎప్పుడు ఒక పహారా మనస్తత్వంతో ఉండాలి అనేది నేను మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. అంటే ఇవన్నీ మనం ఎక్కడో కశ్మీర్లో జరిగిన ఇష్యూస్ మనకేంటి అనుకుంటే, ఆపరేషన్ సింధూర్ మన వైజాగ్లోను, మన కావల్లో, నెల్లూరు జిల్లా కావల్లోనూ ఉగ్రవాదులు చాలా దారుణంగా కాల్చి చంపేశారు. దానికి బిఫిట్టింగ్ రిప్లై ఇచ్చాం, చాలా బలమైన రిప్లై ఇచ్చాం. కానీ మనం పెట్టుకోవాల్సింది మన లోపల ఉన్న దేశాన్ని సుస్థిరతని దెబ్బతీసే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మనం దృష్టి పెట్టాలి, దృష్టి సారించాలి. ఇది ప్రతిసారి ప్రభుత్వం, పోలీస్ అధికారులు అనే కంటే కూడా ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఇది. నేను నా వంతు బాధ్యత నిర్వహిస్తున్నాను, నిర్వర్తిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ వంతు బాధ్యతని నిర్వర్తించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా ఇంకో మరోమారు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరోమారు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you very much, sir. Samman got two I C, R S A B V Satyanarayana reaching the saluting base to submit the final report to the chief guest of the day. Two I C R S A B V Satyanarayana submitted his report that uh, Sanman Guard samapt hua. Parade march करने की आज्ञा प्रदान करे। R S A Satyanarayana commanded the parade for the march past. Tableaus రెడీగా ఉండాలండి. ట్యాబ్లూస్ స్టార్ట్ అవ్వాలి.
Sanman guard గౌరవ వందనాన్ని సమర్పించడానికి వేదిక ద్వారా మార్చ్ పాస్ట్గా కంటింజెంట్స్ మార్చ్ పాస్ట్ ద్వారా గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి. First and first District Armed Reserve Band Kakinada District Band Major A R S I U Bhaskar Rao, two I C Head Constable R Venkatrao. First contingent District Armed Reserve R S I B V Satyanarayana and two I C R S I G Trinatharao. Three Andhra Girls Battalion. Next, eighteen Andhra Battalion Army. Six Andhra Naval Unit. All four wings under comes to Kakinada Group. Last but not least, nine Andhra Air Squadron Technical N C C Kakinada Group. Thank you, sir. శకటాల వరుస క్రమం ముందుగా అన్నవరం దేవస్థానం విచ్చేయుచున్నది. అనంతరం రెండవ శకటంగా డిస్ట్రిక్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏపీఎస్ఆర్టీసీ స్త్రీ పథకం కింద, మూడోది సర్వశిక్ష అభియాన్, సమగ్ర శిక్ష అభియాన్ డిఈఓ. నేను ఇస్తాను మీకు.
District civil supplies fourth and జిల్లా వ్యవసాయ శాఖ ఐదవ శకటం, చీఫ్ ప్లానింగ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆరవ శకటం, సూపరింటెండెంట్ ఇంజనీర్ పంచాయతీరాజ్ ఏడవ శకటం, ఎనిమిది project director Pithapuram urban development authority. స్పీడ్గా రావాలండి శకటాలు. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః అంటూ శ్రీ హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి శకటం ముందుగా వస్తోంది. శకటం రాష్ట్రం ముందుకు ముందుకు జరగాలి. శకటం ముందుకి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులకి దుశ్శాలువతో సత్కరించి ఆశీర్వచనం అందజేశారు. రెండవ శకటంగా ముందుకు సాగాలండి శకటం. దయచేసి అన్నవరం దేవస్థానం వారి శకటం ముందుకు సాగాలి. రెండు స్త్రీ శక్తి పథకంగా A P S R T C district public transport.
A P S R T C వారి స్త్రీ శక్తి పథకం శకటం. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు రాష్ట్రంలో ఉచిత బస్సు పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రవేశపెడుతుంది. ఈ పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు విజయవాడ విజయవాడలో సాయంత్రం ఐదు గంటలకు లాంఛనంగా ప్రారంభిస్తారు. ఈ పథకం పేరు స్త్రీ శక్తి. కాకినాడ జిల్లాలో ఉన్న మూడు ఆర్టీసీ డిపోల నుంచి నూట డెబ్బై ఏడు బస్సులు ఈ పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబడుతుంది. వీటిలో పల్లె వెలుగు నూట ముప్పై ఆరు, అల్ట్రా పల్లె వెలుగు ముప్పై తొమ్మిది బస్సులు మరియు ఎక్స్ప్రెస్లు రెండు.
ఏ శకటం ఆగకూడదు, ముందుకు జరగాలి.
ప్రస్తుతం జిల్లాలో ముప్పై వేల మంది మహిళలు ప్రయాణిస్తారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా బస్సుల్లో ప్రయాణించే మహిళల సంఖ్య నలభై ఐదు వేలకు పెరిగే అవకాశం ఉంది.
రవాణా శాఖ శకటం ముందుకు జరగాలి.
ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ జిల్లా వారు స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని వివరిస్తూ శకటం ఏర్పాటు చేస్తున్నారు.
తదుపరి మన ముందుకు వస్తోంది సమగ్ర శిక్ష విద్యాశాఖ కాకినాడ జిల్లా. కార్పొరేట్ సంస్థల భవనాలను తలదన్నేలా మన సర్కారు బడి ముఖ చిత్రంతో చదువుల తల్లి సరస్వతీదేవికి ప్రతిరూపంగా చక్కగా ముస్తాబై నర నరాన దేశభక్తిని నింపుకొని జాతీయ జెండాను శశిభూషణంగా ధరించుకొని అబ్బురపరిచే విజయాలెన్నో తనలో ఇముడ్చుకొని విజయ గర్వంతో ముందుకొచ్చింది కాకినాడ జిల్లా సమగ్ర శిక్ష మరియు విద్యాశాఖ వారి శకటం. భవిష్యత్ తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమేనని, అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదనే లక్ష్యంతో తమ పిల్లల చదువులు కొనసాగించడానికి తల్లికి ఆర్థిక చేయూత అందించాలనే ప్రధాన ఉద్దేశ్యంతో సూపర్ సిక్స్ హామీలలో ఒకటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం ద్వారా అర్హులైన ప్రతి విద్యార్థికి, అనగా కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న దృశ్యం మనకు మన కళ్లకు కట్టినట్లు ఆవిష్కరిస్తుంది విద్యాశాఖ శకటం. విద్యాశాఖ శకటం ముందుకు సాగాలి. ఈ సంవత్సరం జూలై ఐదవ తారీఖున జరిగిన మన mega parents teacher meeting two point జీరోలో మన జిల్లా నుండి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది పాఠశాలల్లో తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ఇతరులు ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది పాల్గొని mega P T M two point zero Guinness Book of World Record. ముందుకు సాగాలి. తరువాత శకటం డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్.
జిల్లాలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రస్తుతం వెయ్యి అరవై చౌక ధరల దుకాణాల ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఆరు లక్షల నలభై ఒక్క వేల నూట ముప్పై ఆరు బియ్యం కార్డుల దారుకుల దారులకు జాతీయ ఆహార భద్రత కల్పిస్తోంది.
ఎక్కడ ఆగకూడదు ఏ శకటం కూడా.
ఈ చట్టం రెండు వేల పదమూడు క్రింద కార్డులో గల ప్రతి మనిషికి ఐదు కేజీల చొప్పున ఉచిత బియ్యాన్ని ఇస్తోంది. అంత్యోదయ అన్న యోజన పథకం క్రింద ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పది మంది కుటుంబాలకు ఈ కార్డు ద్వారా ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని సప్లై చేస్తోంది. కార్డులో గల సభ్యులతో నిమిత్తం లేకుండా బియ్యం ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. వీరికి ప్రతి నెల పంచదార ఒక కేజీ చొప్పున పదమూడు రూపాయల యాభై పైసలకు మరియు ఇతర బీపీఎల్ కార్డుదారులకు అర కేజీ పదిహేడు రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో మునుపెన్నడూ లేని విధంగా నాణ్యమైన, మెరుగైన, బలవర్ధకమైన ఫోర్టిఫైడ్ బియ్యాన్ని ఈ కార్డు ద్వారా సప్లై చేయబడుతోంది.
హలో. తదుపరి వ్యవసాయ శాఖ శకటం. అన్నదాత సుఖీభవ పథకం. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా ఏడాదికి ఇరవై వేలను రైతుల ఖాతాల్లో వేయనుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు.
హలో,
ఈ సంవత్సరం మొదటి విడతగా కాకినాడ జిల్లాలో లక్ష యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు రైతులకు గాను one zero one point ninety seven కోట్ల సొమ్ము జమ చేశారు.
అదిగదిగో ప్రణాళికా శాఖ వారి public private people partnership P four శతకం. స్వర్ణాంధ్ర రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమంలో జీరో పావర్టీ పీ ఫోర్ పాలసీని రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించుచు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో
అదిగో అదిగో అల్లదిగో వస్తోంది మన ముందుకు. ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమాభివృద్ధి వైపు నడిపిస్తూ పల్లె పల్లెన పండుగ వాతావరణం కనిపించేలా పల్లె పండుగ శంఖారావం పూరించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పల్లె పండుగతో సాధించిన ప్రగతితో సగర్వంగా మన ముందుకు వస్తోంది హరిత గోపాలం అనే ప్రత్యేక నినాదంతో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖల వారు సంయుక్తంగా ప్రదర్శిస్తున్న శకటం హరిత గోపాలం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మన జిల్లా కలెక్టర్ గారు షాన్ మోహన్ సగిలి గారి స్వీయ పర్యవేక్షణలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో మన కాకినాడ జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలలో చేపట్టిన మౌలిక వసతుల కల్పనతో ప్రగతి పదంతో దూసుకు వెళ్లడమే కాకుండా అత్యంత పారదర్శకంగా అమలవుతుందనడంలో అతిశయోక్తి లేదు.
గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య స్థాపనకు నిలువుటద్దం మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఏ ఒక్కరికి సాధ్యం కాని ఆలోచనతో నాడు ఆంధ్ర రాష్ట్రం అంతటా పదమూడు వేల మూడు వందల అరవై గ్రామ పంచాయతీలలో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి రాష్ట్రమంతటా అవసరమయ్యే పనులను గుర్తించడమే కాకుండా ప్రపంచ రికార్డు నెలకొల్పి కేవలం దేశమే కాదు యావత్ ప్రపంచమంతా మన వైపు చూస్తుందంటే ఆంధ్ర రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధే దీనికి నిలువెత్తు సాక్ష్యం.
Check check
ఒకవైపు పేదవాడికి ఉపాధి, మరోవైపు గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం నుండి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రికార్డు స్థాయిలో నిధులు తీసుకువచ్చి కాకినాడ జిల్లాలో పల్లె పల్లెలో సిమెంట్ కాంక్రీట్ రోడ్లు,
check hello. ముందుకు జరగాలండి, శకటం ముందుకు జరగాలి. ఉమా మనోవికాస కేంద్రం నారాయణ రెడ్డి గారు రెడీగా, మీ టీం రెడీగా పెట్టాలి. ఇంకా ఒకటే శటకం,
రైతుల సంక్షేమమే ధ్యేయంగా వారి జీవనోపాధులను సుస్థిరం చేయడానికి పండ్ల తోటల పెంపకం, పూల తోటలు, వ్యవసాయ నీటి కుంటలు, సేంద్రియ ఎరువులు తయారు చేసే కంపోస్ట్ పిట్లు వంటి ఎన్నో రైతులకు ప్రయోజకరమైన పనులు చేపట్టడం ద్వారా హరిత గోపాలాన్ని తలపిస్తుంది ప్రతి పల్లె. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా వివిధ శాఖల సమన్వయంతో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనులు ఇవిగో ఈ శకటం ద్వారా జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారు ప్రదర్శిస్తున్నారు. మనుషులకే కాదు వసతులు, మనుషులకే కాదు వసతులు, మూగజీవాలకు కూడా మెరుగైన వసతులు ఉండాలనే సహృదయంతో నిర్మిస్తున్నటువంటి గోకులం షెడ్స్ని ఎంతో చక్కగా ఈ శకటం మీద ప్రదర్శిస్తున్నారు.
శకటం ముందుకు సాగాలి, శకటం ముందుకు జరగాలి.
గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో కనిపిస్తున్న పండుగ వాతావరణం ఇదిగో ఈ హరిత గోపాలం పేరుతో మన కళ్లకు కట్టినట్లుగా ప్రదర్శించిన జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధితో ప్రగతి పదంలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ జై హింద్. Thank you P D DWAMA.
తదుపరి Pithapuram. Hello hello check hello check one two three hello hello.
అది అదిగో.
Pithapuram area development authority శకటం సముద్రపు గుప్తుడు నుండి సూర్యారావు బహదూర్ వరకు చరిత్రలో భాగమైన పట్టణం పిఠాపురం. గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రాకతో పిఠాపురం కొత్త చరిత్రను సృష్టిస్తోంది. ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తూనే తన ఎన్నికల హామీలలో భాగంగా పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి తద్వారా గత సంవత్సర కాలంలో పిఠాపురం.